చేయడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే, మరి నీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు ఆడపిల్లలు సార్.
ఇద్దరు ఆడపిల్లలు. ఓకే రా. మీ అబ్బాయి ఇక్కడే ఉన్నాడా? ఎవరు? నువ్వేనా? ఇట్రా, మైక్ ఇవ్వండి. ఏం తమ్ముడు, ఎక్కడ చదువుతున్నావు?
బీటెక్ అయిపోయింది, జాబ్ చేస్తున్నానండి. సాఫ్ట్వేర్ జాబ్, బాష్ కంపెనీలో జాబ్ చేస్తాను.
ఎక్కడ? ఓకే, బాష్ కంపెనీ నుంచి.
సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఎంత వస్తుంది నీకు?
5 lakhs package
5 lakhs వస్తుంది సంవత్సరానికి.
సంవత్సరానికి.
ఎక్కడ పనిచేసేది? హైదరాబాదా?
హైదరాబాద్ అండి.
మీ నాన్న సరిగా చూసుకున్నావా లేదా చదువు అయిపోయింది కాబట్టి వదిలేసావా?
చూసుకుంటానండి. లేదండి, లేదు, మా చెల్లిని నేనే చదివించుకుంటున్నాను.
నువ్వే చదివిస్తున్నావా?
అవును,
చెప్పు అందరికి, ఏం చేస్తున్నావు చెప్పు. నువ్వు ఎట్లా చదువుకున్నావు, మీ నాన్న ఏంటి, నువ్వు ఎట్లా బాగుపడ్డావు, నువ్వు పిల్లల్ని ఏ విధంగా, మీ చెల్లెల్ని ఎట్లా చదివిస్తున్నావు అందరికీ చెప్పు.
2016లో నా 10th అయిపోయింది. 10th అయిపోయిన తర్వాత ఇక్కడ గుడ్లవల్లేరు పాలిటెక్నిక్ కాలేజీలో డిప్లొమా చేశాను. డిప్లొమా తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో 2019లో ఇంజనీరింగ్ జాయిన్ అయ్యాను. ఇంజనీరింగ్ 3 years అయిపోయిన తర్వాత క్యాంపస్ ప్లేస్మెంట్లో బాష్ కంపెనీలో జాబ్ జాయిన్ అయ్యాను. అప్పుడు ఇక మా చెల్లి, మేము బైపీసీ జాయిన్ చేసాం. సో తన్ని ఎలాగైనా నేను డాక్టర్ చదివించాలనే ట్రై చేశాం, కానీ తను ఇప్పుడు బీడీఎస్ తెచ్చుకుంది. ఇది కూడా మాకు హ్యాపీగా ఉంది. బీడీఎస్ కూడా ఈ ప్రైవేట్ కాలేజీలో రావడం వల్ల ఇక మా డాడీకి కష్టం రాకుండా నేనే ఫీజు కడతా, మా చెల్లిని బీడీఎస్ చదివించుకుంటున్నాను.
ఓకే, thank you మా. నీ పేరేంటి?
రవితేజ.
గుడ్, ఇట్రా. ఓకే గుడ్, కూర్చో కూర్చో కూర్చో. ఇప్పుడు అందరికీ నమస్కారాలు. ఈరోజు మీరందరినీ చూస్తా ఉంటే ఒక పక్కన ఇప్పుడే 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఫ్లాగ్ హాయిస్ట్ చేసి అక్కడి నుంచి నేరుగా ఎవరైతే నిజమైన దేవుళ్ళు ఉన్నారో మీ దర్శనం చేసుకున్నానో దీనికి మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు ఇక్కడ మనందరం చూస్తే anna canteen.